Hi everyone, welcome to our channel. So మీరు నా వీడియోస్ కనుక ఫస్ట్ టైం చూస్తే ఖచ్చితంగా ఎండ్ వరకు చూసేయండి. స్టెప్ బై స్టెప్ చెప్తాను. జుట్టుకు రంగు వేసుకునేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అనేది వన్ బై వన్ ఇంకా చెప్తూ ఉంటాను. ఎండ్ వరకు చూసేయండి. జుట్టుకు అసలు రంగు ఎందుకు వేసుకోవాలి అనేది తెల్ల జుట్టు కారణంగా వేసుకోవాలి. జుట్టు రంగు వేసుకునేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు అయితే అసలు ఎవ్వరికీ తెలియదు. ఎంత డేంజర్లో పడతారో జాగ్రత్తలు తీసుకోకపోతే క్యాన్సర్ అని, ఇంకా స్కిన్ ఎలర్జీస్, చుండ్రు, దురద, ఇచ్చింగ్, ఇరిటేషన్ ఇలాంటివన్నీ సైడ్ ఎఫెక్ట్స్ అయితే చాలా వరకు వస్తాయి. సో వీటిని ఇంకా కంట్రోల్ చేసుకోవడానికి అయితే చాలా వరకు జుట్టుకు రంగు వేసుకోవాల్సినప్పుడు అయితే తీసుకోవాల్సిన జాగ్రత్తలు అయితే నేను ఇప్పుడు చెప్తాను. ఫస్ట్ వన్, జుట్టుకు రంగు వేసుకునేటప్పుడు కొన్ని టిప్స్ పాటిస్తే ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ అస్సలు ఉండవు. జుట్టు రంగు కూడా ఎక్కువ కాలం పట్టి ఉంటుంది. కొందరు తెల్ల జుట్టును కవర్ చేయడానికి నల్ల రంగు వేస్తుంటే మరికొందరు స్టైల్ కోసం జుట్టుకు రకరకాల రంగులను వేసేస్తూ ఉంటారు. ఇంకా ట్రెండీ అని యూత్ అయితే ఇంకా చాలా కలర్స్ రంగులు అయితే జుట్టుకి వేస్తూ ఉంటున్నారు. ఈ జుట్టుకి ఇంత రంగులు వేయడం వల్ల అయితే సైడ్ ఎఫెక్ట్స్ అయితే బాగా ఉంటాయండి. ప్రభావం క్యాన్సర్ ఎక్కువ వస్తుంది, ఇంకా స్కిన్ ఎలర్జీస్, ఇంకా ఎయిర్ డ్యామేజ్ అవుతుంది. అయితే కొన్ని టిప్స్ ఫాలో అవ్వకపోతే మాత్రం మీ జుట్టుకు రంగు వేశాక ఎయిర్ డ్యామేజ్ అయితే ఎక్కువగా అవుతుంది. చాలా హెయిర్ ఫాల్ సమస్య అయితే ఎక్కువగా అవుతుంది. మీరు ఒకవేళ ఫంక్షన్స్ కానీ అకేషన్స్ కానీ ఇంకా నార్మల్గా ఎవరైనా చూస్తారు తెల్ల జుట్టును అని కూడా చాలామంది రంగు వేసుకుంటున్నారు. సో రంగు వేసుకునే ముందు ఖచ్చితంగా మీరైతే ప్యాచ్ టెస్ట్ అయితే చేసుకోండి. ఈ ప్యాచ్ టెస్ట్ ఏంటి అనుకుంటున్నారా? ఇంకా నార్మల్గా సైడ్ కొంచెం ఇంకా చెవి దగ్గర కొంచెం టెస్ట్ చేసుకోవాలండి. ఎయిర్ రంగు వేసుకొని జుట్టుకు రంగు వేసుకునే ముందు ముఖానికి మాయిశ్చరైజర్ ఇంకా లేదా అది లేకపోతే మాత్రం మాయిశ్చరైజర్ లేదు అనుకుంటే నూనె రాసుకోండి. ఇలా చేస్తే ముఖానికి రంగు అంటినా కూడా త్వరగా వదులుతుంది, ఇంకా జిడ్డు కూడా ఉండదు మనకైతే. అక్కడక్కడ స్కిన్ మీద పడితే మాత్రం ఈ రంగు అనేది ఖచ్చితంగా అస్సలు పోదండి. సంవత్సరం ఉంటుంది, ఇంకా చాలా డేస్ వరకు అస్సలు పోదు, సంవత్సరాల కొద్దీ పోతూ ఉంటుంది. స్కిన్ ఇన్ఫెక్షన్స్, క్యాన్సర్స్ వచ్చే ఇంకా సూచనలు అయితే ఉంటాయి. కాబట్టి మనం జాగ్రత్త పడడం చాలా అవసరం. దీనికి మన తలకు డై వేసుకున్న తర్వాత మరీ వేడి నీళ్ళతో అయితే తలస్నానం చేయవద్దు. వేడి నీళ్లు కుదులు తెరుచుకునేలాగా చేస్తాయి కాబట్టి దీనివల్ల రంగు త్వరగా పోతుంది. రంగంతా పోయి వేడి నీళ్ళ ద్వారా ఇంకా మనకేం రంగు కూడా ఉండదు కాబట్టి మన వైట్ హెయిర్ అలానే ఉండిపోతుంది. మన స్కిన్ కూడా మొత్తం డ్యామేజ్ అవుతుంది. మన స్కిన్ మించి ఆ కలర్ వెళ్ళిపోవాలి కాబట్టి ముఖం మీద ఇంకా పింపుల్స్, బ్లాక్గా అవ్వడం, ట్యాన్ అంతా అట్లానే ఉండిపోతుంది. సల్ఫేట్ ఫ్రీ షాంపూలు ఎంచుకుంటే ఇంకా చాలా మంచిది. ఎక్కువగా సల్ఫేట్ ఎక్కువగా ఉన్నవైతే మన జుట్టు డ్యామేజ్ అయ్యి హెయిర్ ఫాల్ సమస్య అవుతుంది. మార్కెట్లో దొరికే ఇంకా షాంపూస్ రకరకాల షాంపూస్ ఉంటాయి. సో అందులో మీరు చూజ్ చేసుకోవాల్సిన షాంపూ వచ్చేసి కెమికల్ ఫ్రీ షాంపూ అండి. హెర్బల్ షాంపూని యూజ్ చేయొచ్చు. ఎందుకంటే అందులో ఎక్కువగా సల్ఫేట్ ఎక్కువగా ఉంటే మాత్రం మన జుట్టు డ్యామేజ్ అయ్యి హెయిర్ ఫాల్ అయ్యి ఇంకా నిర్జీవంగా మారి మన సిల్కీగా కూడా ఉండదు, గడ్డిలాగా మొత్తం ఇంకా జుట్టు అంతా డ్యామేజ్ అయిపోతుంది. సో దానికోసం కూడా మనమైతే కెమికల్ ఫ్రీ షాంపూని యూజ్ చేయాలి. రంగు చాలామంది ఇంకా డే ఎక్కువ రోజులు ఉంచుకుంటారు. అంటే ఈ రోజు రంగు వేసుకున్నారనుకోండి, నెక్స్ట్ డే కూడా హెడ్ బాత్ చేసే వాళ్ళు ఉంటారు. కానీ అలా అస్సలు చేయదు. రంగు ఎక్కువ రోజులు ఉంటుంది, మనకి ఖర్చు తగ్గిద్ది అని అలా అనుకుంటారు. కానీ మన హెడ్ అనేది స్కిన్ మనం ఎంత డ్యామేజ్ అయిద్దంటే అది అస్సలు ఊహించలేము. ఇంకెక్కువగా ప్రాబ్లమ్స్ వస్తాయి. జస్ట్ 30 minutes, 40 minutes, 1 hour అంతే. కానీ ఇంకా చాలామంది అయితే ఇంకా చాలా ఎక్కువగా ఉంచుకుంటారు. ఎక్కువ గంటలు ఉంచుకుంటే ఎక్కువ రోజులు ఉంటుంది, ఎక్కువ సంవత్సరాలు వస్తుంది, హెయిర్కి మంచిగా కనిపిస్తుంది, ఇంకా మనకు కూడా ఖర్చు తగ్గిద్ది, ఊరికే వేసుకునే సమస్య కూడా ఉండదు అనుకుంటారు. అలా కూడా అనుకొని ఇంకా చాలామంది జుట్టుని ఎక్కువ గంటలు లేదా 2 రోజులు 3 రోజులు కూడా ఉంచుకునే వాళ్ళు ఉంటారు. సో అలా అస్సలు చేయొద్దు.